అందరికీ నమస్తే అండి. పులివెందుల నియోజకవర్గం అంటే రాష్ట్ర స్థాయిలో ఒక రకమైన రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. 1978 నుంచి కూడా ఆ నియోజకవర్గం వైఎస్ ఫ్యామిలీ చేతుల్లోనే ఉంది. రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళే గెలుస్తూ వస్తున్నారు. అక్కడ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఒక్కసారి కూడా గెలవలేదు. సో ఆ నియోజకవర్గంలో అప్పుడప్పుడు టీడీపీకి పట్టు దొరికినట్టే దొరికి మళ్ళీ పట్టు విడుస్తున్నారు. సతీష్ రెడ్డి గారు వరుసగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన వైసీపీలో జాయిన్ అయ్యి ప్రస్తుతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు నమ్మదగిన నాయకుడిగా ఉన్నారు సతీష్ రెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన బీటెక్ రవి గారు ఉన్నారు. అయితే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి నాయకత్వ సమస్య వేధిస్తోంది. అదేంటి, బలమైన నాయకుడు ఉన్నాడు కదా బీటెక్ రవి, మంచి మాస్ ఇమేజ్ ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి గారికి పోటీ ఇచ్చాడు కదా గట్టిగానే, మరి ఆయన ఉండగా ఇంకా నాయకత్వ సమస్య ఏమిటి అంటే గ్రూప్ తగాదాలు ఎక్కువ ఈ నియోజకవర్గంలో. ప్రతి మండలంలో కూడా టీడీపీకి 2 లేదా 3 గ్రూపులు ఉన్నాయి. దాని కారణంగా గ్రౌండ్ లెవెల్లో కూడా గ్రూపులుగా విడిపోయి సమస్యలు సృష్టించుకుంటున్నారు, లేని సమస్యలు సృష్టించుకుంటున్నారు. పార్టీ అధికారంలో ఉండటంతో రేషన్ డీలర్ల నియామకం కోసమో, ఇసుక రీచ్ల నిర్వహణ కోసమో, పెత్తనం కోసమో, ఇంకేదో పనుల కోసమో, ఇంకా చిన్న చితక వర్కుల కోసమో ఒకరికొకరు గొడవ పడుతున్నారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే నిన్న ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి గారి అనుచరుడు ప్రకాష్ అనే వ్యక్తి రేషన్ డీలర్గా ఆ పోస్టు అడిగితే అతనికి దానికి సంబంధించి అతన్ని ఎమ్మెల్సీ గారు రిఫర్ చేశారు, సిఫార్సు చేశారు. దాంతో ఆయన దానికి ఎగ్జామ్ రిటర్న్ టెస్ట్ ఉంటుంది కదా, అది రాయడానికి వెళ్ళాడు. అలా వెళ్తే అతన్ని బీటెక్ రవి వర్గీయులు అతన్ని పరీక్షా కేంద్రం దగ్గర అడ్డుకొని అతన్ని కొట్టారు. సో దాంతో ఇమీడియట్గా ఎమ్మెల్సీ గారి వైఫ్ అక్కడికి వెళ్ళి బీటెక్ రవి వర్గీయులకు వ్యతిరేకంగా ధర్నా చేశారు. వాళ్ళ మీద కేసు నమోదు చేయాలని ప్రస్తుతం గొడవ జరుగుతుంది. సో ఒకవైపు ఏమో బీటెక్ రవి గారి వర్గీయులు, మరోవైపు ఎమ్మెల్సీ గారి వర్గీయులు, ఇద్దరికీ కూడా పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంతగా విభేదాలు తారస్థాయికి చేరాయన్నమాట. అసలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న ప్రాంతం, జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం, అక్కడ కూడా ఇలా చిల్లర గొడవలు పడితే ఎలా? ఈవెన్ కుప్పంలో కూడా గతంలో కుప్పం అంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కుప్పంను కొట్టేస్తాం, కుప్పంను కొట్టేస్తాం అనేవాళ్ళు. అప్పుడు కూడా మనం చెప్పుకున్నాం, కుప్పం ఎలా కొడతారు, వైసీపీలో 3-4 గ్రూపులు ఉన్నాయని. భరత్ ఒక గ్రూపు, సెంథిల్ గారిది ఒక గ్రూపు, ప్లస్ ఆయనకు వ్యతిరేకంగా పెద్దిరెడ్డి వాళ్ళ వర్గం ఒకటి, ఇలా రకరకాల గ్రూపులు ఉన్నాయి. సో ఇదంతా అంత ఈజీ కాదు, వీళ్ళంతా కూడా మేకపోత గాంభీర్యం, ఏదో బెలూన్ లాంటి బలం మాత్రమే. సో ఎన్నికలతో పోద్ది, కుప్పంలో అంతా కూడా వైసీపీకి అంత సీన్ లేదని చెప్పుకున్నాం. సో పులివెందుల్లో కుప్పంలో కుప్పంలో వైసీపీ పరిస్థితి కంటే పులివెందులలో టీడీపీ పరిస్థితి బెటర్. అర్థమైంది కదా? కుప్పంలో వైసీపీ పరిస్థితి కంటే పులివెందుల్లో టీడీపీ పరిస్థితి బాగానే ఉంది. ఎందుకంటే అక్కడ వాళ్ళకు వచ్చింది మేకపోత గాంభీర్యం, అంటే గాలివాటం గెలుపులు. కానీ పులివెందుల్లో టీడీపీకి బలమైన ఓట్ బ్యాంక్ ఉంది, బలమైన వ్యవస్థ ఉంది. మండలాల వారీగా, గ్రామాల వారీగా, పోలింగ్ బూత్ల వారీగా కూడా యాంటీ వైసీపీ వర్గం బలంగా పనిచేసే నాయకత్వం ఉంది. సో ఆ నాయకత్వాన్ని సరిగ్గా నడిపించడంలో టీడీపీకి అగ్ర నాయకత్వం పెద్దగా దొరకట్లా. సతీష్ రెడ్డి గారు కొన్నాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత ఆయన వైసీపీలో జాయిన్ అయిపోయిన తర్వాత, ఇన్యాక్టివ్ అయిన తర్వాత బీటెక్ రావు గారు వచ్చారు. బీటెక్ రావు గారు బాగానే చేస్తున్నారు అనుకున్న టైంలో ఆ సీట్ల మీద పట్టు కోసం ఇప్పుడు పార్టీ అధికారంలో ఉండేసరికి ఇటు ఎమ్మెల్సీ గారు అటు బీటెక్ రావు గారు ఇద్దరు కూడా ఆ సీటు మీద పట్టు కోసం ఎవరి కాళ్ళు ఖర్చు వేసేసుకున్నారు. ఆ నియోజకవర్గం మీద పట్టు, వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలి లేదా పెత్తనం, వాళ్ళ వర్గీయులకు పనులు ఇప్పించుకోవాలి, వాళ్ళ వర్గీయులకు పదవులు ఇప్పించుకోవాలి. ఇసుక రీచ్ల విషయంలో కొట్టుకోవడం ఏంటండి? ఒక నియోజకవర్గం, ఒక కీలక నియోజకవర్గం విషయంలో, ఒక కీలకమైన నియోజకవర్గంలో, వైసీపీ బలమైన నియోజకవర్గంలో, జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక ఇసుక రీచ్ నిర్వహణ కోసం బాహాబాహీకి దిగారంటే, రేషన్ షాపుల కోసం కొట్టుకుంటున్నారంటే వీళ్ళ ఆకలి ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు, బరి తెగింపు ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు, వీళ్ళ సమన్వయం ఎంత చీప్గా ఉందనేది అర్థం చేసుకోవచ్చు. సో పార్టీ చూసి చూడనట్టు వ్యవహరించినా ఇది కొంచెం పార్టీకి అయితే దెబ్బే, కార్యకర్తలకు కూడా దెబ్బే. కార్యకర్తలు మొండిగా పోరాడడానికి సిద్ధమున్నప్పటికీ ఈ గ్రూప్ తగాదాల కారణంగా, ఈ పనికిమాలిన చిల్లర వ్యవహారాల కారణంగా ఖచ్చితంగా బ్యాడ్ అయిపోతారన్నమాట. Thank you.